Hello everyone, now you are going to learn one more structure. That structure is want plus O P. So want plus O P ఏంటి మాకు అర్థం కాలేదే. సో ఇప్పటి వరకు ఏం నేర్చుకున్నారు మీరు? Want to plus V one అంటే నేను అనుకుంటున్నాను, చేయాలని అనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటున్నాను. ఎప్పుడు ప్రెసెంట్ లో ఒక పనిని మనం చేయాలని అనుకున్నప్పుడు want to plus V one వాడతాం. మరి wanted to plus V one అంటే ఆ, నేను గతంలో ఒక పని చేయాలనుకున్నాను, వాళ్ళతో మాట్లాడాలనుకున్నాను, ఆ లాస్ట్ నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, అంటే గతంలో ఒక పని నేను చెయ్యాలని అనుకున్నాను అన్నప్పుడు wanted to plus V one వాడాం కదా. మరి వాంట్ ప్లస్ సంథింగ్ అంటే నాకు సంథింగ్ ఏదైనా థింగ్ కావాలి, నాకు ల్యాప్టాప్ కావాలి, మనశ్శాంతి కావాలి, డబ్బులు కావాలి, జాబ్ కావాలి అన్నప్పుడు వాంట్ ప్లస్ సంథింగ్ వాడాం కదా. మరి ఇప్పుడు వాంట్ ప్లస్ ఓపి ఏంటి అంటే చూడండి, నాకు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడం కావాలి. సో ఎవరికి కావాలి? నాకు కావాలి. సో అప్పుడు నేనే ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ అవుతాను. సో ఓపి అంటే ఏంటి? ఎప్పుడైతే ఒక సబ్జెక్టు ఆబ్జెక్ట్ ప్లేస్ లోకి వెళ్తుందో అప్పుడు ఆ సబ్జెక్టు రూపం కాస్త మారి ఆబ్జెక్ట్ ప్రొనౌన్ కింద అవుతుంది. ఆబ్జెక్ట్ ప్రొనౌన్ ని షార్ట్ ఫామ్ లో ఓపి అన్నాం. So now we will see. చూడండి, these are the subjects: I, you and they, we, he, she. So these are our subjects కదా. మరి ఆ, వీటిని ఆబ్జెక్ట్, ఇప్పుడు ఇవి ఏ ప్లేస్ లో ఉన్నాయి? ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్ లో ఉన్నాయి కాబట్టి వీటిని ఏమంటున్నాం? సబ్జెక్ట్ ప్రొనౌన్ అంటున్నాం. మరి వీటిని ఇప్పుడు ఇవే కనుక ఆబ్జెక్ట్ ప్లేస్ లో వాడాల్సి వస్తే ఆబ్జెక్ట్ ప్రొనౌన్ అంటాం. అప్పుడు ఐ కాస్త ఏమవుతుంది? మీ అవుతుంది. యు కాస్త యూనే అవుతుంది. దే కాస్త దెమ్ అవుతుంది. ఓకే, వి కాస్త అజ్ అవుతుంది. He him, she her. Okay, these are the objective pronoun. వీటిని ఓపి అన్నారు. Okay, these are the objective pronoun, these are the subjects pronoun. Okay, now will see the structure. Structure చూద్దాం ఇప్పుడు. చూడండి. ఓకే, ఇప్పుడు స్ట్రక్చర్ చూద్దాం. I want, నాకు మీరు ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి అన్నాను అనుకోండి. I want, ఎవరు మాట్లాడటం కావాలి? యు. అప్పుడు యు కాస్త ఏమవుతుంది? ఆబ్జెక్ట్ ప్లేస్ లోకి వెళ్తే యు యూనే ఉంటది. So I want you. O P అంటే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. ఇందాక నేను చెప్పినట్టు ఓపి అంటే objective pronoun. Okay, I want you English మాట్లాడటం కావాలి, టు స్పీక్ ఇంగ్లీష్.
I want you to speak in English. నాకు మీరు ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి. మరి ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే ఇక్కడ నేను రాస్తాను, then you will get some clarity. Okay, చూడండి, I you కాస్త యూనే అవుతుంది, ఐ కాస్త మీ అవుతుంది, he her and okay she her he him they them. Okay, these are the objective pronouns. Now చూడండి, I want you to speak in English. నాకు మీరు ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి. ఓకే, మీకు నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలని అనుకోండి, అప్పుడు you want నేను కదా, మరి నేను కాస్త ఏమవుతుంది, మీ అయిపోతుంది. I you want me to speak in English. మీకు నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి. సో మరి వాళ్ళకేం కావాలి? They want us, they want us come to the party. ఇక్కడ వి కాస్త అస్ అవుతుంది. Okay, they want us to come to party. వాళ్ళకి మనము పార్టీకి వెళ్ళటం కావాలి. Did you understand? చూడండి, వాళ్ళకి మనము పార్టీకి వెళ్ళటం కావాలి. అప్పుడు they want, they want ఎవరు ఎవరు పార్టీకి వెళ్ళటం కావాలి, ఎవరు పార్టీకి రావడం కావాలి? They want us. Okay, మనము they want us ఎక్కడికి రావాలి? To come to party. ఇక్కడ వర్బ్ వన్ యూజ్ చేయాలి. సో అర్థమైందా? మరి మనకి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కావాలి, మనకి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కావాలి. We want వాళ్ళు కదా, మరి వాళ్ళు అంటే ఎవరు? దే వస్తుంది. దే కాస్త ఆబ్జెక్టివ్ ప్రొనౌన్కి వెళ్ళినప్పుడు ఎట్లా అయిపోతుంది? దెమ్ అయిపోతుంది. ఓకే, దెమ్. అప్పుడు we want them to go from here. వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కావాలి. So I hope you understood. మరి హీకి షీకి ఇటుకొచ్చేసరికి ఈ వాంట్ కి ఎస్ యాడ్ చేయాలి, because we are using the in the present tense. That's why we have to add s, okay, to the want. Okay, అతనికి నేను మనీ సంపాదించడం కావాలి, అతనికి నేను మనీ సంపాదించడం కావాలి. అప్పుడు అతనికి కావాలంటే అతనే మెయిన్ సబ్జెక్ట్ అవుతాడు. He wants me, he wants me to earn money. అతనికి నేను మనీ సంపాదించడం కావాలి. ఆమెకు నేను ఇంటి పనులన్నీ చేయడం కావాలి. She wants me to do household chores. లేదు ఆమెకు నేను మనీ సంపాదించడం కావాలంటే she wants me to earn money. నేను ఆమెకు మనీ సంపాదించడం కావాలి. లేదు వాళ్ళు కావాలి అంటే she want them to earn money. ఆమెకు వాళ్ళు మనీ సంపాదించడం కావాలి. So these are the positive statement. Now I will say again. చూడండి, I want you to speak in English. Okay, you want me to speak in English. They want me to speak in English. We want us sorry we want them to speak in English. He wants me to speak in English. She wants me to speak in English. Okay, నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలని అన్ని సబ్జెక్టుల మీద యూజ్ చేశాను.
So these are the positive statements. Now we will see the negative. నాకు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవటం వద్దు అన్నప్పుడు ఏం చెప్తాం? I don't want you to learn English. నాకు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవటం వద్దు. ఓకే, మీకు నేను మనీ సంపాదించడం వద్దు. You don't want me to earn money. Okay, నేను మీకు సారీ మీకు నేను మనీ సంపాదించడం వద్దు. ఓకే, మరి వాళ్ళకి నేను పార్టీకి రావద్దు, అప్పుడు they don't want me to come party. వాళ్ళకి నేను పార్టీకి రావద్దు. మనకి వాళ్ళు పార్టీకి రావడం కావాలి, మనకి కావాలి. మనకు వద్దు అంటే we don't we don't want them to come to party. మనకి వాళ్ళు పార్టీకి రావడం వద్దు అని అర్థం. మరి అదే ఆమెకు అతనికి అయితే ఇక్కడ she doesn't want పెడతాం. ఓకే, ఆమెకు నేను మనీ సంపాదించొద్దు, అప్పుడు she doesn't want me to earn money. ఆమెకు నేను మనీ సంపాదించొద్దు. అతనికి ఆమె వంట చేయొద్దు, అతనికి ఆమె వంట చేయొద్దు, అప్పుడు he doesn't want her. ఆమె కదా, ఆమె కాస్త ఈ షీ కాస్త ఆబ్జెక్ట్ ప్లేస్ లోకి వెళ్తే ఏమవుతుంది? హర్ అయిపోతుంది. ఓకే, అతనికి ఆమె వంట చేయొద్దు. He doesn't want her to cook. Okay, these are the negative statement. Now will say positive and negative. చూడండి. Okay, I want you I want you to earn money. I don't want you to earn money. You want me to earn money. You don't want me to earn money. They want you to earn money. They don't want to they don't want me to earn money. Okay, we want us, we want them to earn. He wants me to earn money. He doesn't want me to earn money. She wants me to earn money. She doesn't want me to earn money. So these are the positive and the negative. Now we will see the interrogative. Interrogative దేంతో స్టార్ట్ చేస్తాం? Always we have to start helping verb తోనే స్టార్ట్ చేయాలి. నా చూడండి, ఇప్పుడు మీకు నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలా కావాలా అన్నప్పుడు do you. Okay, do you want me. Okay, మీకు నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలా? Do you want me to speak in English? మీకు నేను ఇంగ్లీష్ నేర్చుకోవద్దా వద్దా అన్నప్పుడు don't you want me. Okay, don't you don't you want me to learn English? నేను మీకు ఇంగ్లీష్ నేర్చుకోవటం వద్దా? మరి ఆమెకు నేను వంట చేయొచ్చా వంట చేయొచ్చా? అప్పుడు does she does she want me to cook? Okay, ఆమెకు నేను వంట చేయటం కావాలా? ఆమెకు నేను వంట చేయటం వద్దా? అప్పుడు doesn't she want Doesn't she want me doesn't she want me to cook? ఆమెకి నేను వంట చేయొద్దా? ఓకే, అతనికి నేను మనీ సంపాదించడం కావాలా? Does he want does he want me to earn money? అతనికి నేను మనీ సంపాదించడం వద్దా? Doesn't he want. Okay, వాళ్ళకి నేను పార్టీకి రావడం కావాలా? వాళ్ళకి నేను పార్టీకి రావడం కావాలా? Do they want do they want me to come party? వాళ్ళకి నేను పార్టీకి రావటం వద్దా? Don't they want don't they want me to come party? మనకి వాళ్ళు మనీ సంపాదించడం కావాలా? వాళ్ళు. అప్పుడు do we do we want them to earn money? Okay, వాళ్ళకి నేను మనీ సంపాదించడం వద్దా? మనకి వాళ్ళు మనీ సంపాదించడం వద్దా? Don't we want okay don't we want them to earn money? మనకి వాళ్ళు మనీ సంపాదించడం వద్దా? నేను మీకు ఏం చేయటం కావాలి? So what do you want me to do? నేను మీకు ఏం చేయటం కావాలి? What do you want me to do? ఏం చేయటం కావాలి? నేను మీకు ఎక్కడికి వెళ్ళటం కావాలి? Where do you want me to go? నేను మీకు ఎక్కడికి వెళ్ళటం కావాలి? నేను మీకు ఆ పనిని ఎలా చేయటం కావాలి? How do you want me to do? How do you want me to do? How do you want me to do? నేను మీకు ఎలా చేయటం కావాలా వర్క్? ఓకే, నేను మీకు ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోవద్దు? Why don't you want me to learn English? నేను మీకు ఎందుకు ఈ పని చేయాలి? Why do you want me to do work? ఎందుకు పని చేయాలి? నేను మీకు ఎక్కడికి వెళ్ళటం కావాలి? ఎక్కడికి వెళ్ళటం కావాలి? Where do you want me to go? ఎప్పుడు వెళ్ళటం కావాలి? When do you want me to go? So these are the W H questions. ఒకసారి మీరు స్ట్రక్చర్ ప్రాక్టీస్ చేస్తే కొంచెం ఇది స్ట్రక్చర్ నోటికి అలవాటు అవుతుంది. ఎలా ఎలా ప్రాక్టీస్ చేయాలంటే స్ట్రక్చరు అన్ని సబ్జెక్టుల మీద ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ యూస్ చేసి ఒక వర్బ్ వన్ ఒకటే యూస్ చేసి ప్రాక్టీస్ చేయాలి. సపోజ్ ఇప్పుడు నేను చెప్తాను చూడండి. I want you to learn English. I don't want you to learn English. Okay, now చూడండి, నేను ఫస్ట్ సబ్జెక్ట్ తోనే స్టార్ట్ చేస్తాను. I want you to learn English. I don't want you to learn English. You want me to learn English. You don't want me to learn English. They want me to learn English. They don't want me to learn English. We We want them to learn English. We don't want them to learn English. He wants me to learn English. He doesn't want me to learn English. She wants me to learn English. She doesn't want me to learn English. Do you want me to learn English? Don't you want me to learn English? Okay, does he, does she want me to learn English? Doesn't she want me to learn English? Does he want me to learn English? Doesn't he want me to learn English? Do they want me to learn English? Don't they want me to learn English? Do we want me to learn English? Don't we want me to learn English? So this is this is how you have to practice. ఇలా ప్రాక్టీస్ చేస్తే ఈ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. ఇలా ప్రాక్టీస్ చేస్తే వచ్చేది ఎక్కువ శాతం. Now okay, now I ask some questions. నాకు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవటం కావాలి. I will give some gap. Okay, meanwhile try to say the answers. నాకు మీరు ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి. I want you to speak in English. నాకు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడం కావాలి. I want you to learn English. వాళ్ళకి నేను ఇంగ్లీష్ మాట్లాడటం కావాలి. They want me to speak in English. Okay, ఆమెకు నేను మనీ సంపాదించడం కావాలి. She wants me to earn money. Okay, ఆమెకు నేను మనీ సంపాదించడం వద్దు. She doesn't want me to earn money. Okay, అతనికి నేను వంట చేయటం కావాలి. He wants me to cook. Okay, వాళ్ళకి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కావాలి. They want me to go from here. So so ఇప్పటి వరకు నేను చెప్పిన స్టేట్మెంట్స్ అన్ని కూడా positive statements. Now negative statements చూద్దాం. నాకు మీరు కోపంగా ఉండటం వద్దు. Okay, I don't want you to be angry. నాకు మీరు కోపంగా ఉండటం వద్దు. I don't want you to be angry. Okay, నాకు మీరు మంచి పొజిషన్ లో ఉండటం వద్దు. I don't want you to be in the good position. Okay, ఆమెకి నేను ఇంగ్లీష్ మాట్లాడద్దు. She doesn't want me to speak in English. These are the negative statements. Now we will see interrogative. నేను మీకు ఇంగ్లీష్ మాట్లాడటం కావాలా? Do you want me to speak in English? నేను మీకు ఇంగ్లీష్ నేర్చుకోవటం కావాలా? Do you want me to learn English? ఆమెకు నేను వంట చేయటం కావాలా? Does she want me to cook? ఆమెకు నేను వంట చేయటం వద్దా? Doesn't she want me to cook? Okay, these are the interrogative statements. Now we will see W H questions. నేను మీకు ఎక్కడికి వెళ్ళటం కావాలి? Where do you want me to go? నేను మీకు ఏం చేయటం కావాలి? What do you want me to do? Okay, నేను మీకు ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోవద్దు? Why don't you want me to learn English? So these are the W H questions. కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, then you will understand. I hope you understood this class. Okay, thank you so much. Have a nice day. Keep watching. I will come with new video.